మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీ రాజు. ప్రస్తుతం అయితే మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ మొక్కధరమైన మన గోకవరం గ్రామంలో 114 సంవత్సరాల అతి పురాతనమైన వంతెన దగ్గర ఉన్నాం మనం. చాలా ప్రమాదం కొంచెం ఉంది కాబట్టి మీరు విజయవాడ చూడొచ్చు అని. భద్రాచలం వెళ్ళాలన్నా ఈ బ్రిడ్జి నుంచి వెళ్ళాలి. ఒక జిల్లాలు కానీ రాష్ట్ర మధ్యప్రదేశ్ కానీ రాయపూర్ కానీ జగదల్పూర్ వెళ్ళాలంటే ఈ బ్రిడ్జి మీద వెళ్ళాలి. కానీ ప్రతి భారీ వాహనం కూడా ఈ బ్రిడ్జి నుంచి వెళ్తుంది. ఆదివారం వచ్చిందంటే ఏజెన్సీకి వెళ్ళాలంటే పర్యాటక ప్రదేశం కూడా ఈ ప్రదేశం నుంచి వెళ్తారు. కానీ ఈ బ్రిడ్జి ప్రమాదంగా ఎప్పుడో పురాతన వల్ల అన్ని శిథిలావస్థలో చేరుకుంది. కానీ అధికారులు స్పందించలేదు. గత కొంత నెలల క్రితం జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు దూరం చంటిబాబు, కాకినాడ ఎంపీ వంగ గీత విశ్వనాథ్ గారు 10 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు. ఆ శంకుస్థాపన అలా ఉంది, నిర్మాణం పూర్తి అవ్వలేదు. గత కొన్ని సందర్భాల్లో ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి, ఎంతోమంది చనిపోయారు ఇక్కడ. కానీ ప్రతిరోజు రోజుకి 4-3 సార్లు ట్రాఫిక్ జామ్తో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఈ వంతెన అవతల ఉన్న స్థానికులు పిల్లల్ని స్కూల్లో పంపాలన్నా భయబందులు గురవుతున్నారు. ఏ నిమిషానికి ఏ వంతు పడిపోతే భయపడుతున్నారు. కానీ నిర్మాణం పనులు మాత్రం పూర్తిగా నిలిపివేశారు. దేని వల్ల ఎవరికి తెలియదు. నిర్మాణం ఎందుకు ఆపారో అధికారులు అర్థమవుతలేదు. కనీసం అధికారులు స్పందించి ఇప్పుడే సరే ఆ నిర్మాణ పనులు పూర్తిగా చేపట్టాలని కోరుతున్నారు. కానీ మీరు చూస్తున్నారు విజువల్స్ చూడండి, పూర్తిగా మొత్తం ఉంటుంది. డ్యామేజ్ అంతా డ్యామేజ్ అయిపోయింది. ఎవరు సార్, ఎవరండి మీరు?
నమస్తే. గోకవరం లోకలేనండి.
ఎవరండి, ఏ పేరు మీ పేరు?
నా పేరు భరత్ అండి.
ఈ వంతెన చాలా శిథిలావస్థలో ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది చాలా దారుణమైన పరిస్థితి అండి. ఎందుకంటే ఒకప్పుడు బ్రిటిష్ నాటి కాలంలో కట్టినటువంటిది. సుమారు ఇది కట్టేసేసి 115 సంవత్సరాలు 120 సంవత్సరాలు కావస్తుంది. అప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది. కాకపోతే ఈ చుట్టుపక్కల విలీన మండలంలో వచ్చేసి ఈ జనాభా పెరగడం, అదే కాకుండా ఇదే ఈ రోడ్డు అంతా 2-3 రాష్ట్రాలు అంటే ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాలు కలుపుకుంటూ ఏపీ నుంచి వెళ్తది. ఈ అన్నింటినీ కూడా ఇదే ప్రధాన రహదారి. ఇక్కడ నిత్యం వేలాది వాహనాలు వెళ్తూ ఉంటాయండి. ఎప్పుడు చూసినా విపరీతమైన ట్రాఫిక్ జామ్ అవుతుంది. చాలా సార్లు మేము మీడియా సమక్షంలో కానీ ఇతరితర పార్టీ పరంగా కానీ చాలా మంది ఈ విషయం చెప్పడం జరిగింది. అయినా ఇంతవరకు కూడా ఈ వంతులకి మోక్షం లేదు. ఈ వంతుల్లోని మరి ఇక్కడ కార్యక్రమాలు దసరాకు కానీ లేకపోతే ఇతర పండగలకి గట్రా ఇక్కడ రోడ్డు బ్లాక్ చేయడం వల్ల చాలా మంది ప్రాణాలు పోవడం జరిగింది, క్షతగాత్రులు కూడా అవ్వడం జరిగింది.
రూరల్ చంటిబాబు, కాకినాడ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి వంగ గీత విశ్వనాథ్ గారు ప్రతి కోట్ల దాన్ని నిధులు నిర్వహించారు, శంకుస్థాపన చేశారు. ఎందువల్ల అయిపోయిందంటారు?
అది మరి వాళ్ళే అడగాలి. మా దగ్గర అధికారం ఉంది, మేము సకాలంలో మేము నిర్మించేస్తామని చెప్పేసి అనేసి ఈ వైసీపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే చంటిబాబు గారు కానీ, గీతా గారు చెప్పడం కూడా జరిగింది. కానీ ఎక్కడ నిర్మాణం అక్కడే ఉంది. ఇగో అక్కడ గోతులు తీసేశారు. ఇక వేసవకాలం అంతా ఏ పని చేపట్టకుండా అలా వదిలేశారు. ఇక గోడలు తీసేయడం వల్ల వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది 2-3 రోజుల్లోనే. అలా ఆల్రెడీ ఋతుపవనాలు కూడా వచ్చేస్తున్నాయి. వీళ్ళు రావడం వల్ల చేసినటువంటి పని కూడా నీటి కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. మరి ఎందుకు జాప్యం అవుతుందో మరి దాని సమాధానం వారే చెప్పాలి. చెప్పడానికి కూడా వాళ్ళకు కూడా అవకాశం లేకుండా పోయింది. కానీ ఎక్కడ గొంగళి అక్కడే ఉన్నట్టుగానే ఉంది ఇక్కడ పరిస్థితి. తీవ్రమైన ఇబ్బందులు జరుగుతున్నాయి కనుక ఇది ప్రజా పోరాటంగా తీసుకొచ్చేసి అధికారులు త్వరలోనే మేము అడిగి దీని పరిష్కారం, శాశ్వత పరిష్కారం గురించి తెలుసుకొని వాళ్ళు సహకరించమని చెప్పేసి అధికారులను అడుగుతా సిద్ధంగా ఉన్నాం మేము. ఈ చుట్టూ చిల్లర వ్యాపారస్తులు వాళ్ళ పట్టుపుట్టు కోసం కొట్లు ఇవన్నీ, అది కాకుండా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ సచివాలయం ఏర్పాటు చేసిన పక్కనే మరి గవర్నమెంట్ ప్రభుత్వ స్కూల్ ఉంది. ఇక్కడ పిల్లలు ఈ వంతు నుంచే నిత్యం స్కూల్కి వెళ్ళి వస్తూ ఉండాలి. ఒక సామాన్య పెద్దోళ్ళు వెళ్ళి రావడానికి చాలా టైం పడుతుంది. ట్రాఫిక్ జామ్ లో ఏ పక్క నుంచి ఏ వాహనం అవుతుందో తెలియకుండా ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుంటుంది. అలాంటి చంటి పిల్లల్ని ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. పక్కనేమో ఆర్టీసీ కాంప్లెక్స్. ఈ రకంగా చాలా ఒత్తిడికి గురవుతున్నామండి. ఇక్కడ చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ విశాలంగా రోడ్డు చేసేంత వరకు కూడా ఇక్కడ ప్రమాదాలు అలా జరుగుతూనే ఉంటాయి.